అఖండ2 teaser చూసి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేసిన icon star Allu Arjun. Icon star Allu Arjun ఈ పేరు గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పుష్ప 1, 2 మూవీలతో మాత్రం తను ప్రపంచాన్నే ఏలేశాడని చెప్పాలి. ఇక ప్రపంచాన్ని గడగడలాడించేసినటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతానికి అట్లీ కాంబినేషన్లో ఓ అద్భుతమైన మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారు. అయితే మరి అలాంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారికి నందమూరి బాలకృష్ణ గారంటే విపరీతమైన అభిమానం. బాలకృష్ణ గారిని ఎక్కడ చూసినా కానీ చాలా సదారంగా గౌరవిస్తూ ఉంటారు అల్లు అర్జున్ గారు. అయితే మరి బాలకృష్ణ గారి యొక్క మూవీ అయిన అఖండ2 టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకొని ఈ టీజర్ని వీక్షించారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ, బాలకృష్ణ గారి యొక్క ఎలివేషన్స్కి నేను ప్రతిసారి ఫిదా అయిపోతూ ఉంటాను. తనలోని ఎనర్జీ మాత్రం ఏమాత్రం డౌన్ కాదు. ఎప్పటికప్పుడు ఆయనలోని ఉత్తేజం అలా రూపుదిద్దుకుంటుంది. ఆ తీరును చూస్తుంటే నాకు చాలా చాలా ఇన్స్పైర్డ్గా అనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మంచు పర్వతాల్లో ఆయన మహాశివుడి రూపంలో ఉగ్ర రూపంగా చూస్తున్న తీరైతే నన్ను మరింతగా ఆకట్టుకుంది. ఇక అది మాత్రమే కాకుండా బాలయ్య బాబు అలా నడుచుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఆయన మెడపై ఉన్నటువంటి త్రిశూలం చుట్టూ ఉన్నటువంటి దుష్టులని సంహరించడం, ఈ సీన్ చూసినప్పుడైతే నాకు నిజంగా గూస్ బంప్స్ వచ్చేసాయి. ఈ ఎలివేషన్స్ చూస్తుంటే ఇది కదా మా బాలయ్య పవర్ అంటూ అనిపించింది అంటూ అఖండ2 టీజర్పై షాకింగ్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్.